ఈ 5 ఏళ్లలో జగన్ పరిపాలన ఎలా ఉందండి?
బాగుంది.
ఇప్పుడు జగన్ అన్న 175కి 175 సీట్లు వస్తాయి అంటున్నారు.
బంపర్ మెజారిటీ మళ్ళీ వస్తారు. మళ్ళీ జగనన్నే సీఎం అవ్వాలి.
ఇప్పుడు జగన్ అన్నపై షర్మిల అనేక వ్యాఖ్యలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి, అది ఎంతవరకు సమర్థిస్తారు?
అది సమర్థిస్తామంటే ఆవిడ కూడా ఓట్ల గురించి కూడా ఆవిడ ఇదవుతుంది కానీ అన్న మీద అది అలాగ చెప్తాండ్రు కానీ ఆవిడ అదంతా ఉత్తిదేనండి. మళ్ళీ జగనన్నే రావాలని ప్రభుత్వం అంతా కోరుకుంటున్నారు.
ప్రతిపక్ష పార్టీలో షర్మిలని జగనన్న కాంగ్రెస్ పార్టీలోకి పంపించారంటారు, అది నిజం అంటారా?
అది ఎవరన్నారండి, అదంతా ఉత్తిదే, నిజం కాదు.
జగనన్న పెట్టిన పథకాలపై మీ అభిప్రాయం?
అంతా కూడా బాగా జరుగుతున్నాయి. వాలంటీర్లు కూడా బాగా చేస్తున్నారు సచివాలయంలోను. మనకి ఎటు కూడా ఇబ్బంది లేకుండా వాలంటీర్లు కూడా మనకు అన్ని కూడా సౌకర్యాలు జరుగుతున్నవి. అదే కాక డాక్టర్లు కూడా మంచి ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నారు. అన్ని పథకాలు కూడా బాగున్నాయి. అందరూ కూడా చేయూత డబ్బులు, అమ్మబడి డబ్బులు, పేదవాళ్ళు పిల్లల్ని ఎలాగా చదివించాలనేసి తల్లక పిల్లగా పడినా సరే ఆ తల్లి ఇప్పుడు జగనన్న కోరిక బాగా పెట్టుకొని పిల్లలు కూడా బాగా చదివించి అన్నీ కూడా బాగుంటున్నాయి. పిల్లలు కూడా చదువులు అన్నీ బాగుంటున్నాయి. అన్ని సౌకర్యాలు బాగుంటున్నాయి. బట్టలేటి, బూట్లేటి, చదువేటి అంతా కూడా బాగుంటుంది. జగన్ మీద ఎవరు కూడా తిరుగుబాటు చేసినా విమర్శించినా అది జరగలేని పద్ధతి. అతనే మళ్ళీ సీఎం అవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము అనేసి మాకు దృష్టిలో
ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంటింటి డాక్టర్, ఇంటికి రేషన్ కూడా వస్తుంది.
వస్తుంది.
అది చేయడం మంచిది అంటారా కాదా?
మంచిదే అది, ఆ పథకం కూడా మంచిదే.
అంటే అది ఏ విధంగా సేవలు అందిస్తున్నారు అవి?
అవి బాగా వాలంటీర్ ద్వారాగా సేవలు ఇస్తున్నారు. ఏ నియమాలు కూడా అన్నీ కూడా మీ ఆరోగ్యం బాగుందా బాగలేదా అన్నీ కూడా చెప్తున్నారు. ఇంటింటికి కూడా మందులు ఇస్తున్నారు. అందరూ కూడా బాగా చేస్తున్నారు. గర్భిణీ స్త్రీలకి అందరికీ కూడా ఇందులోను మనకి అంగన్వాడిలోని అన్ని సౌకర్యాలు బాగా జరుగుతున్నాయి. పిల్లలకి ఫుడ్ ఏంటి అన్నీ కూడా బాగా ఇస్తున్నారు. అంతా బాగుంది.
అయితే.
మళ్ళీ అతనే రావాలని మా కోరిక.
Please subscribe Dot News.